KRANTHI KUMAR గారు అలాగే అరోరా గారు చేస్తారు. మధ్యాహ్నం మళ్ళా డిస్కషన్లో భోంచేసి డిస్కషన్లో కూర్చుందాం.
So nice.
Kranti గారు మీరు కానివ్వండి.
ఓకే, ప్రభు కృపను బట్టి ఇంతవరకు ఈ కృపావరాలు నేటికి ఉన్నాయా అనే విషయంలో మాట్లాడిన దేవుని సేవకులకి నా ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు ఈ కృపావరాలు నేటికి ఉన్నాయా లేదా అనే అంశం విషయంలో మొట్టమొదటిగా నా ప్రతిపాదన ఏంటంటే, నేనైతే బైబిల్ ప్రకారంగా నేను నేర్చుకున్నది, నేను అనుసరించేది కృపావరాలు నేటికి కొనసాగుతున్నాయి సంఘంలో అనేది. అవి కృపావరాలు నేటికి కొనసాగుతున్నాయి అనేది దేనిని బట్టి నేను నమ్మాను, బైబిల్లో ఏం చూసి నేను అంగీకరించాను అనేది దేవుని వాక్యంలోంచి కొన్ని విషయాలు నేను చెప్తాను. అది ప్రతిపాదనే అవుతుందో కౌంటరే అవుతుందో నాకైతే తెలీదు. అది మొట్టమొదటిగా కృపావరాలు అనేవి మన బ్రదర్స్ చూపించినట్లుగా, మన సహోదరులు చూపించినట్లుగా కొరింథీయులకు రాసిన పత్రిక మొద మొదటి పత్రికలో పన్నెండో అధ్యాయంలోను, అలాగే రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయంలోనూ మనకు కొన్ని కనబడతాయి. అవే కాకుండా పేతురు గారు కృపావరాల గురించి మాట్లాడారు. పౌలు గారు కూడా మిగతా సంఘాలకు రాస్తున్నప్పుడు కూడా కృపావరాల గురించి హెచ్చరించారు ఆయా ఆయా సందర్భాల్లో చెప్తాం. అయితే ఇక్కడ ఈ కృపావరాలు ఇవన్నీ ఉన్నాయి అనడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మార్కు సువార్త పదహారో అధ్యాయం ఇరవై వచనంలో మనం గమనించినట్లయితే, వారు బయలుదేరి వాక్యమంతటా ప్రకటించిరి, ప్రభువు వారికి సహకారుడై ఉండి వెనువెంట జరుగుచూ వచ్చిన సూచక క్రియల వలన వాక్యమును స్థిరపరచుచుండెను అన్నారు ఇక్కడ. అంటే ఇప్పుడు చాలామంది నమ్మేది ఏంటంటే, అపో మొదటి మొదటి శతాబ్ద కాలం తర్వాత వాక్యం రాసేశారు కాబట్టి బైబిల్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి, అంటే వాళ్ళ అభిప్రాయం చెప్పినప్పుడు ఇక కృపావరాల పని లేదు అనే అభిప్రాయం చెప్తూ ఉంటారు. కానీ ఆ వాక్యాన్ని కూడా స్థిరపరిచేది ఇక్కడ ఏం చెప్తున్నాడు స్పష్టంగా, ప్రభువు వారికి సహకారుడై ఉండి వెనువెంట జరుచు జరుగుచూ వచ్చిన సూచక క్రియల వలన వాక్యం స్థిరపరచబడింది. సూచక క్రియలు జరుగుతుంటే చెప్పిన వాక్యాన్ని ఇంకా బలంగా నమ్ముతున్నారట. వాక్యం చెప్పుకుంటే వెళ్ళిపోతుంటే సరే మంచి ప్రసంగం చేశారని చప్పట్లు కొట్టుకుని వెళ్ళిపోతారు. కానీ ఆ వాక్యం విన్న తర్వాత వారి జీవితాల్లో దేవుడు అద్భుతం చేయడం వల్ల విన్న వాక్యం స్థిరపరచబడిపోతుందంట వాళ్ళలో. అవును, నిజంగా యేసుక్రీస్తు దేవుడు అని ఆయన చెప్పారు, ఇప్పుడు వీళ్ళ అద్భుతం జరగడం వల్ల ఆయన ఎవరో యేసుక్రీస్తు దేవుడు అని చెప్పడం కాదు, వీళ్ళే అంటున్నారు నిజంగా యేసుక్రీస్తు దేవుడే, ఎందుకంటే అద్భుతం జరిగింది అంటున్నారు. అంటే వాక్యాన్ని కూడా మనం ఇప్పుడు ఈ రోజున మాట్లాడుతున్న వాక్యము కూడా అనేక మంది హృదయాల్లో స్థిరపరచబడాలి, వాక్యం కూడా ఫలించాలి, అనేక అనేక మంది ప్రభు యొద్దకు తిరగాలంటే ఖచ్చితంగా అద్భుతాలు అనేవి జరగాలి. ఆ అద్భుతాలు జరగడానికే పరిశుద్ధాత్మ దేవుడు ఒక వరంగా వచ్చాడు అన్నారు. దానికి నేను పూర్తిగా ఏకీభవిస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు వరంగా వచ్చాడు. అలాగే అదే పరిశుద్ధాత్మ దేవుడు సంఘమును బలపరచడానికి, సంఘములో ఉన్న వారిని ఇంకా లోకంలో బలంగా వాడుకోవడానికి కృపావరాలు అనేవి ఇచ్చాడు. ఎలాగ కృపావరాలు అనేవి ఇచ్చాడు, ఎందుకు కృపావరాలను ఇచ్చాడు అనేది మనం దేవుని వాక్యం ద్వారా మనం ఆలోచన చేస్తే చాలా స్పష్టంగా మనకి రోమీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో మనం చూస్తే, ఎలాగనగా అన్యజనులు విధేయులగునట్లు వాక్యము చేతను, క్రియ చేతను, గురుతుల బలము చేతను, మహత్కార్యముల బలము చేతను, పరిశుద్ధాత్మ బలము చేతను క్రీస్తు నా ద్వారా చేయించిన వాటిని గూర్చియే గాని మరి దేనిని గూర్చియో మాటలాడ తెగింపును. క్రీస్తు నా ద్వారా అన్యజనులను అన్యజనులు విధేయులగునట్లు. అన్యజనులు విధేయులు ఎప్పుడో అప్పుడే కాదు, ఇప్పుడు కూడా అన్యజనులు విధేయులు అవ్వాలి. అప్పుడు ఆ రోజుల్లోనే కాదు, అన్యజనులు ఇప్పుడు కూడా క్రీస్తు దగ్గరికి రావాలి. ఆ రోజున అపోస్తుల కాలంలో దేవుడు ఏ పరిచర్య బలంగా జరిగించాడో ఆ పరిచర్యని దేవుడు ఈ కాలంలో కూడా బలంగా జరిగించాలనే దేవుని కోరిక. ఎప్పటి వరకు అంటే క్రీస్తు రెండవ రాకడ వరకు. సంఘం ఖచ్చితంగా సంఘం రెండవ రాకడకి ఎత్తబడేదాకా కూడా సంఘం తన కార్యక్రమాలన్నీ కూడా ఈ భూమి మీద జరుగుతూ ఉండాలి. ఆ అప్పుడు ఏం జరుగుతున్నాయి? ఎలాగనగా అన్యజనులు విధేయునగునట్లు వాక్యము చేతను, ఫస్ట్ వాక్యం అయితే తర్వాత క్రియ చేతను, అంటే వాక్యం ఒకటే సరిపోలేదు అక్కడ, క్రియ చేతను, గురుతుల బలము చేతను, మహత్కార్యముల చేత బలము చేతను, పరిశుద్ధాత్మ బలము చేతను క్రీస్తు ద్వారా నా ద్వారా చేయించిన. అంటే ఈ ఈ ఇక్కడ వాక్యం ఒకటే లేదు, ఇక్కడ వాక్యంతో పాటు చాలా క్రియలు జరిగితే తప్ప అన్యజనులు విధేయులు అవ్వలేదు. ఆ రోజుల్లో ఉన్న అన్యజనులు విధేయులు అవ్వాలి అంటే ఇన్ని కార్యాలు చేసిన దేవుడు ఈ రోజుల్లో అన్యజనులు విధేయులు అవ్వాలంటే ఇన్ని కార్యాలు ఎందుకు చేయడు? ఈ వాక్యం ద్వారా నా యొక్క ప్రతిపాదన. అలాగే ఇప్పుడు పరిశుద్ధాత్మ వరాలు అనేవి చెప్ప చెప్పబడిన మాటలు ఏంటంటే, పరిశుద్ధాత్మ అందరికీ, పరిశుద్ధాత్మ వరములు అనేవి కొందరికి. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుంది? మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండు అధ్యాయం ఏడో వచనంలో చాలా స్పష్టంగా ఆల్రెడీ చదివి వినిపించేశారు, అయినా కూడా చాలా ముఖ్యం అనమాట అండి. అయినను అందరి ప్రయోజనము కొరకు, అందరి ప్రయోజనం కొరకు, అందరూ అంటే కేవలం మొదటి శతాబ్ది కాలంలో ఉన్నవాళ్ళేనా?
ఆ తర్వాత ఉన్న వాళ్ళకి సంబంధం లేదా? అందరి ప్రయోజనం కొరకు ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహింపబడుచున్నది అన్నాడు ఇక్కడ. అలాగే పదకొండవ వచనంలో చూస్తే, అయినను వీటన్నిటినీ ఆత్మ ఒక్కడే తన చిత్తము చొప్పున ప్రతివానికి, కొంతమందికి కాదు, దానికి కండిషన్ లేదు, ఏళ్ళకి మాత్రమే, ఇక్కడ వరకు మాత్రమే, ఈ కాలం వరకు మాత్రమే కండిషన్ లేదు, ప్రతివానికి పంచి ఇచ్చుచు కార్యసిద్ధి. అంటే ఆయనకు కావాల్సింది ఏంటి? ఆయన ప్ర ప్రభు బైబిల్ యొక్క రూటు మనం చూస్తే చాలా స్పష్టంగా కనబడుతుంది. ధర్మశాస్త్రం ఎందుకు రాశారు? క్రీస్తు భూమి మీదకి వస్తారు, ఆ క్రీస్తు మెస్సయ్యని నిరూపించడానికి ధర్మశాస్త్రం. ధర్మశాస్త్రం ఎవరి ద్వారా సమాప్తి అయ్యింది? క్రీస్తు ద్వారా ధర్మశాస్త్రం సమాప్తి అయింది. ఆయన ఆయన రాకడతో ధర్మశాస్త్రాన్ని ఆయన క్లియర్ చేశాడు, అంటే దాన్ని నెరవేర్చేశాడు. అంటే ధర్మశాస్త్రం ఎప్పటిదాకా అంటే క్రీస్తు వరకు. క్రీస్తు దాన్ని సంపూర్తి చేశాడు, క్రీస్తులో అది నెరవేరింది. ఇప్పుడు క్రీస్తు వచ్చిన తర్వాత ఆయన యొక్క తపన ఏంటంటే సమస్తం ఈ భూమి మీద ఉన్న వారందరికీ కూడా బూదిగంతముల వరకు సువార్త ప్రకటించాలి, సంఘం కట్టాలి. ఆయన వచ్చే వరకు కూడా, ఆయన మళ్ళా తిరిగి రెండో రాకల్లో వచ్చే వరకు కూడా సంఘం ఎక్స్పెండ్ అవ్వాలి. ఆ సంఘం ఆయన వచ్చినప్పటికీ సిద్ధంగా ఉండాలి. ప్రభు రాకడ కొరకు వాళ్ళు ఆత్మీయంగా బలపడాలి. ఆ బలపడటం కోసం ఆ సంఘంలో ఉన్న వారికి ఫస్ట్ పరిశుద్ధాత్మనిచ్చి గొప్ప శక్తివంతులుగా చేశాడు. గొప్ప శక్తివంతులుగా చేయడం మాత్రమే కాకుండా వారికి అవసరమైన వరాలు, అంటే ఎవరికి పడితే ఏ వర ఆ వరం కాకుండా కార్యసిద్ధి కలగజేయడానికి, అంటే ఒక వ్యక్తికి భాష అవసరమైనప్పుడు భాషల వరం ఇవ్వడం, ఒక వ్యక్తికి ప్రవచన వరం అవసరమైనప్పుడు ఆ ప్రవచన వరం ఇవ్వడం, ఒక వ్యక్తికి బోధ అవసరమైనప్పుడు బోధించే వరం. ఒకవేళ ఇక్కడ రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయంలో మనం చూస్తే ఇక్కడ కూడా కృపావరాల గురించి మాట్లాడతాడు. మనకి ఈ కొరింథీయులకు రాసిన పత్రికలో పన్నెండో అధ్యాయంలో లేని కృపావరాలు ఈ రోమీయులకు రాసిన పత్రికలో మళ్ళీ కొత్తగా కొన్ని కొన్ని ఇక్కడ ప్రత్యేకంగా కొన్ని ఎగస్ట్రా చేర్చి ఉంటాయి. అందులో బోధించువాడ బోధించువాడైతే ఎవరు బోధించుటలోను బోధించువాడైతే బోధించుటలోను. ఇప్పుడు కృపావరాలు లేవు అన్నారనుకోండి, ఇప్పుడు ఎవరు ఇంక బోధ చేయకూడదు ఇక. ఎందుకంటే బోధ కూడా కృపావరమే, బోధ కూడా కృపావరమే. సంఘాల్లో బోధ చేస్తున్న వాళ్ళందరూ ఒక కృపావరం కలిగి ఉన్నారు. అంటే మా కృపావరం లేవు అన్నా కూడా దేవుడు కృపావరం ఇచ్చి వాడుకుంటున్నాడు వాళ్ళని. దేవుడు కృపావరం ఇచ్చి వాడుకుంటున్నాడు. మాకు లేవు అని అనుకుంటున్నారు కానీ అసలు నువ్వు నువ్వు పనిచేసేదే దేవుని చేతిలో కృపావరం చేత. ఎందుకంటే బోధ కూడా కృపావరంలో ఒక పాయింటే, స్వస్థత కూడా కృపావరంలో ఒక పాయింటే, ప్రవచనం కూడా కృపావరంలో ఒక పాయింటే. అందుకని ఇవి ఒక కాలంలో ఆగిపోయినాయి అంటే ఆ కాలంలోనే సంఘం ఆగిపోవాలి.
ఆ కాలంలోనే క్రీస్తు రాకడ వచ్చేసేయాలి. అప్పుడే సంఘం అక్కడతోటి సంఘ పరిచర్య ఆగిపోవాలి. సంఘ పరిచర్య క్రీస్తు రాకడ వరకు ఆగదు. క్రీస్తు రాకడ వచ్చే వరకు దేవుడు ఏది మొదలుపెట్టాడో అది కడదాకా జరిగిస్తాడు. ఆయన కార్యసిద్ధి కలగడం ఆయనకు కావాలి, మనుషులు సంపూర్ణతలోకి రావడం ఆయనకు కావాలి. ఇక్కడ ఒక మాట చెప్పారు. ఆ మాట ఏంటంటే మనుషులు సంపూర్ణమైన తరువాత ఆ వరం ఆగిపోద్ది అని చెప్పారు. ఎవరు మాట్లాడారు అనేది గుర్తులేదు. ఆ సంపూర్ణులు అయిన తర్వాత ఇప్పుడు పౌలు గారు సంపూర్ణుడు అయ్యాడు, ఆయన అవసరం తీరిపోయింది. ఇప్పుడు నేను కొత్తగా సంఘంలో వచ్చి వచ్చాను, మరి నేను సంపూర్ణుని అవ్వాలిగా, అప్పుడు నా కృపావరాలు వద్దా? పౌలు గారు అయిపోతే సరిపోయిందా? పౌలు గారు అయిపోతే సరిపోయిందా? పేతురు గారు అయితే సరిపోయిందా? అప్పుడున్న పన్నెండు మంది అయిపోతే సరిపోయిందా? ఇప్పుడు నా తర్వాత కొంతమంది కొత్తగా సంఘంలోకి వస్తారు అన్యజనులు, మరి వాళ్ళు ఎలా సంపూర్ణులు అవుతారు? వాళ్ళు సంపూర్ణులు అయితే కనుక వాళ్ళు కూడా పరలోకం చేరాలిగా, వాళ్ళు కూడా క్రీస్తు రాకడలో ఎత్తబడాలిగా, వాళ్ళు కూడా మంచి పరిచారకులు అనిపించుకోవాలిగా. అప్పుడు ఎప్పుడు ఆగిపోతుంది అంటే సంఘం ఆగిపోయినప్పుడే, సంఘం ఎత్తబడినప్పుడే కృపావరాలు ఆగిపోవాలి తప్ప అప్పటి వరకు కృపావరాలు ఉన్నాయి. ఇది నా ప్రతిపాదన.
ఇప్పుడు దీని మీద ప్రశ్నల ప్రశ్నలు జవాబు చెప్పచ్చా దీని మీద?
మంచి మంచి
ఇప్పుడు కాదు, స్తోత్రం.
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం.
ఆఫ్టర్నూన్.
అంటే ఉన్నాయన్న ప్రతిపాదన
ఇంకా అవ్వలేదు కదా, ఆయన ఎవరు వచ్చి.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. సురేంద్ర మోజీస్ గారు అభిప్రాయంగా తెలియజేశారు. KRANTHI KUMAR గారు కొన్ని ఆధారాలు చెబుతూ మాట్లాడారు. దీని కొనసాగింపు ఉన్నాయన్న వారిని కొనసాగింపజేద్దాం. డిస్కషన్కి బాగుంటుంది. ఉన్నాయా లేవా అన్నది మళ్ళీ మనం ప్రతిపాదన కావచ్చు, డిస్కషన్ కావచ్చు, జరగచ్చు. ఈ సమయంలో అరోరా గారు తమ ప్రతిపాదన తెలియజేస్తారు.